కందుల దుర్గేష్ ఏ సామాజిక వర్గం, ఈయనే సామాజిక వర్గం.
హ్మ్. హ్మ్.
జనసేన నుంచి ముగ్గురు ఉంటే ముగ్గురు ఓసీనే,
హ్మ్. హ్మ్. అవును.
ఇద్దరు కాపు ఒక్క అమ్మాయి.
అదే కదా! హ్మ్. అవును. నాదెండ్ల మనోహర్ గారు.
వీళ్ళ పార్టీ నుంచి ఒక ఎస్సీకో ఒక ఎస్టీకో ఇప్పించలేదు కదా, ఆయన అది కౌంట్ అయ్యారు.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
టోటల్ గవర్నమెంట్ గవర్నెన్స్ వచ్చినప్పుడు లెక్కేసుకోవాలనుకుంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఇంతకుముందు కూడా ఇప్పుడు లేకపోతే వాళ్ళ రాష్ట్ర కమిటీ ఉంది, దాంట్లో కుల సమీకరణం ఎక్కడ.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అసలు పవన్ కళ్యాణ్, నాగబాబు, తర్వాత ఆయన పేరేంటది, వీళ్ళిద్దరూ మెయిన్ నడిపించేది, నాదెళ్ల మనోహరు, కందుల దుర్గేషు, ఈ నలుగురు అనుకుందాం.
అవును. అవును. హ్మ్.
వీళ్ళలో వేరే సామాజిక వర్గాలు ఏమున్నాయి?
హ్మ్. లేరు. అదే కదా అంటున్నా. హ్మ్.
కాబట్టి ఆయన అసలు అది లైట్ తీసుకుంటాడు, పట్టించుకోరు.
హ్మ్.
జనం పట్టించుకుంటారా లేదా అన్నది భవిష్యత్తు చెప్తుంది.
హ్మ్. హ్మ్. అండ్ అలాగని కాపు సామాజిక వర్గం అయినా ఓన్ చేసేసుకున్నట్టేనా జనసేనని?
ఏది కాపు సామాజిక వర్గం ఆల్రెడీ ఓన్ చేసుకుంది, అది కంటిన్యూ అవుతుందా లేదా అనేటటువంటిది రేపటి దీంట్లో తెలుస్తుంది నెక్స్ట్ టైంలో.
హ్మ్. హ్మ్.
అది మెయిన్.
హ్మ్. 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 సరే, ఈ వారంలో మావోయిస్టుల అలజడి ఒక రకంగా ఇంకా అయిపోతుందేమో, తగ్గిపోతుందేమో అని అనుకున్నారు. కానీ తాజాగా వాళ్ళు విడుదల చేసిన ఒక లేఖ ఏదైతే ఉందో మొత్తం హిడ్మా ఎన్కౌంటర్ ఫేక్ అని, ఆయన్ని మూడు రోజుల పాటు తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి మరి అది హత్య చేశారు, ఎన్కౌంటర్ కాదు అది హత్య చేయబడ్డారు అని చెప్పడం, ఆ లేఖ విడుదల చేయడం వాళ్ళ ఉనికిని బలంగా చాటుకునే ప్రయత్నమా? వాళ్ళ